చూడండి, అమ్మవారు ఎంత అందంగా ఉందో. బొమ్మల కొలువు చూడండి, చాలా బాగుంది కదా. బొమ్మల కొలువు ఎంత బాగా చేశారో చూడండి. చాలా అందంగా ఉంది కదా బొమ్మల కొలువు. అమ్మవారు కూడా చాలా అందంగా ఉంది కదా.
మంగళవారం 8వ తారీఖు మహాలక్ష్మీదేవి అలంకారం ఉంటుంది.
చూడండి, దర్శించుకోండి అందరూ
కావున
ఆ మాత దీవెనలు
మీ ఇంట్లో కానీ మీ దగ్గర కానీ ఎవరి దగ్గరైనా కూడా కరెన్సీ నోట్లు కొత్తవి ఉంటే ప్రతి సంవత్సరం మాదిరిగానే తెచ్చి ఇస్తే మళ్ళీ అమ్మవారి అలంకారంలో వాడి తిరిగి మళ్ళీ మీకే ఇవ్వబడుతుంది.
ఆ తల్లి దీవెన మనస్ఫూర్తిగా మనందరికీ ఆ తల్లి దీవెనలు
కొత్తగా ఉన్నటువంటి కరెన్సీ నోట్లు మడత పడకుండా ఉన్నటువంటివి, అలాంటివి ఎవరైనా ఎంతైనా సరే ఇస్తే అమ్మవారికి.
ఉండాలని